శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లకు వారి కష్టాలను, సమస్యలను గమనించి ఆటో డ్రైవర్లకు ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున వారి ఖాతాల్లో విడుదల చేస్తున్న సందర్భంగా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలోని 1888 మంది ఆటో డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు విడుదల చేస్తున్న 2 కోట్ల 83 లక్షల 20 వేల రూపాయలు కావలి నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లకు తమ ఖాతాల్లో జమ చేస్తూ చెక్కును ఆటో డ్రైవర్ల యూనియన్ నాయకులకు, ఆటో డ్రైవర్లకు అందజేశారు. పై కార్యక్రమంలో కావలి ఆర్టీఓలు P Muralidhar, R Sundarrao, DSP Sridhar, municipal commissioner Shravan Kumar, కూటమి ప్రభుత్వం నాయకులు, కావలి నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
Wait sir, wait sir.
బ్యాక్ పోవాలి. ఏ ఒక్క టూ వీలర్ ముందుకు రాకూడదు దయవించి. అవదాలని సీను, నువ్వు టూ వీలర్ తో వస్తున్నావు, బ్యాక్ రావాలి నువ్వు. దయవించి బ్యాక్ అంటే మీరు ఎవరు కూడా ముందుకు రావద్దు. టూ వీలర్స్ వాళ్ళు, టూ వీలర్స్ వాళ్ళు ఎవరు ముందుకు రావద్దు.
ఆటోలో రెడీ ఎక్కండి డ్రైవర్. సార్, ఒకసారి ఇటు చూడండి సార్. Sir, sir.
ఆటోలు మీ యొక్క ఆటోలు మీ సెక్రటరీ దగ్గర, కళ్యాణ మండపం దగ్గర ఆటోలో మన శాసనసభ్యులు గారు ఆటో నడుపుతా ఉన్నారు. దాంట్లో ఆర్టీఓ గారు
చేది చక్రి చేది. సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు, మనం నేర్చుకోవాల్సింది మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకు మంచి జ్ఞానం ఇచ్చారు. మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరందరూ కూడా ఆటో డ్రైవింగ్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్లు. నాకొక గర్వం, కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగిలించినట్టు కానీ, ఒక ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావాలని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటే అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ ప్యాసింజర్కి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా గమ్యం చేరేంత వరకు రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే కూడా తెలియజేస్తున్నారు. అటువంటి వృత్తిలో మీరున్నారు, మీరు మీ కాళ్ళ మీద నిలబడ్డారు, ఒక యంత్రాన్ని నమ్ముకున్నారు.
అందరూ మీ కరతాళ ధ్వనులతో, చప్పట్లతో.
సగం డబ్బులు ఖర్చులు రిపేర్లకే పోయినాయి. మీ బాడీ అంతా హూనమైపోయింది.
భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖాతాల్లో 15,000 కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ కూడా కావలి శాసనసభ్యులు మన ప్రీతం నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణ.
నమ్మకంతో ర్యాష్గా నడపద్దని ఆ ఆటో డ్రైవర్ చెప్పే పరిస్థితి. ఈ కొటేషన్ అన్ని మీకు ఎందుకు చెప్తున్నాను? అంతేకాదు, విలువైన వస్త్రాలు దొరికితే ఏంటంటే మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి డబ్బులో వస్త్రాలు దొరుకుతాయి, ఇది మీరు జాగ్రత్త వాళ్ళు చేర్చాలని.